Hello friends, welcome to Ramya Talks. Special panipuri. panipuri ఈజీగా మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. అంతకన్నా ముందు నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే please do subscribe. So friends, ఇప్పుడు panipuri పర్ఫెక్ట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఇప్పుడు ముందుగా పూరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బౌల్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఒక కప్పు పూరి పిండి, half tablespoon baking soda, salt to taste. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మెత్తగా పూరి పిండిలాగా తడుపుకోవాలి దీన్ని. పిండి మరీ గట్టిగా ఉండొద్దు, మరీ మెత్తగా ఉండొద్దు, సాఫ్ట్గా ఉండేలా చూసుకోవాలి. కలిపి పెట్టుకున్న పిండిని ఒక తడి క్లాత్ తీసుకొని హాఫ్ అన్ అవర్ దాని మీద కప్పి పక్కన పెట్టాలి. ఇప్పుడు తడిపి పెట్టిన పిండిని ఒక సన్నటి చపాతీలాగా చేసి ఒక సర్కిల్ మౌల్డ్తో కానీ లేదా ఏదైనా గ్లాస్తో కానీ పూరీలను కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని పూరీలు కావాలో అన్ని చేసుకోవచ్చు. పూరీలు గాలికి ఆరనివ్వకుండా వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో పూరీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగే అన్ని పూరీలను ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న పూరీలను టూ టు త్రీ అవర్స్ గాలికి మూత పెట్టకుండా పక్కన పెట్టాలన్నమాట. కానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వన్ కప్ పుదీనా, one cup coriander, seven to eight green chillies and కొద్దిగా చింతపండు, చాట్ మసాలా. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఉప్పు ఇంకా కొద్దిగా బ్లాక్ సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మొత్తం వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న దాంట్లో two to three glasses water add చేయాలి. ఇప్పుడు ఆ వాటర్లో ఒక చిన్న కప్పు చింతపండు గుజ్జును యాడ్ చేయాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా ఇంకా ఒక నిమ్మకాయను దాంట్లో యాడ్ చేయాలి. ఇప్పుడు పానీపూరి వాటర్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ పానీపూరి స్టఫింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓవర్ నైట్ నానబెట్టుకున్న బఠానీలో ఒక రెండు ఆలుగడ్డలు వేసి ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకబెట్టిన బఠానీ ఇంకా ఆలుని మెత్తగా కొద్దిగా స్మాష్ చేసుకుని ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో ఈ బఠానీ వేసేయాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కారం, చాట్ మసాలా ఇంకా పసుపు, ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి two to three minutes cook అవ్వనివ్వాలి. ఇప్పుడు మనకు పానీపూరి స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది.
Thanks for watching. Please do subscribe Ramya Talks.